హలో నమస్తే అండి, నేను doctor Greeshma, fertility consultant, Ferty nine fertility centre, Kukatpally. ఈరోజు మనం గర్భాశయంలో గడ్డలు అంటే fibroids ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మనకి fibroids అంటే ఏంటి అంటే, మనకి ఎప్పుడైనా కూడా గర్భాశయంలో బినైన్ అంటే హాని లేని స్మూత్ మజిల్ అనమాట. ఆ కండరం యొక్క మనకి ఆ భాగం కనుక ఒకటే చోట విపరీతంగా గ్రో అయితే అదొక గడ్డలాగా ఫామ్ అవుతుందన్నమాట, ఏర్పడుతుంది. దీన్ని fibroids అని అంటారు మనకి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ fibroids అనేవి మనకి ఓవరాల్గా రెండు టు మూడు శాతం మనకి ఇన్ఫర్టిలిటీ అనమాట, సంతానలేమి సమస్యకి కారణమవుతుంది. మనకి ఎట్లా తెలుస్తుంది గర్భాశయంలో గడ్డలు ఉన్నాయి అంటే సిమ్టమ్స్ అనమాట. ఏ రకమైన సిమ్టమ్స్ అంటే మనకి బ్లీడింగ్ విపరీతంగా అవ్వడము, అట్లాగే మనకి బ్లీడింగ్ టైంలో విపరీతంగా నొప్పి అనేది ఉండడము, అట్లాగే సంతానలేమి అంటే ఎప్పుడైనా మనకి సంతానలేమి సమస్యతో డాక్టర్ని కన్సల్ట్ అవుతామో అప్పుడు స్కాన్ చేసి గర్భాశయంలో గడ్డలు ఉన్నాయి అని చెప్తారనమాట. సో మనకి ఏ సైట్లో ఉన్నాయి fibroids అంటే ఏ ప్లేస్లో ఉన్నాయి fibroids, దాన్ని బట్టి కూడా మనకి సమస్య అనేది వేరీ అవుతుందన్నమాట. ఇంకేంటి అంటే ప్రతి ఒక్క మనిషికి మనకి fibroids ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ ఉండాలని లేదు. మనకి ఇరవై ముప్పై శాతం మందికి అసలు తెలియదు అనమాట. అంటే ఎప్పుడైనా మనకి ఇన్సిడెంటల్గా స్కాన్ చేసినప్పుడు fibroid ఉంది అని బయటపడవచ్చు అనమాట. సో మనకి సర్విక్స్ అనమాట, గర్భాశయ ముఖద్వారం. గర్భాశయ ముఖద్వారంలో fibroid అంటే మనకి సర్వైకల్ fibroid అనమాట. ఎప్పుడైతే మనకి సర్విక్స్ రీజన్లో fibroid ఉందో అది మనకి స్పర్మ్ అనేది పైకి ఎగబాకకుండా, అంటే స్పర్మ్ మనకి లోపలికి రాకుండా మనకి హిండర్ చేస్తుంది అనమాట, ఆటంకం కలిగిస్తుంది. సో ఆ విధంగా మనకి ప్రెగ్నెన్సీ అనేది రాకపోవచ్చు అనమాట. అట్లాగే మనకి గర్భాశయం లోపల అంటే క్యావిటీ సైడ్ లోపల అంటే మనకి మ్యూకోజా అనే పొర దగ్గరగా అనమాట, అంటే సబ్మ్యూకోజల్ fibroids అనమాట. ఈ సబ్మ్యూకోజల్ fibroids ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఎప్పుడైనా ఈ బేబీ అనేది సరిగ్గా ఇంప్లాంట్ అవ్వదన్నమాట. మనకి fibroid దగ్గర ఇంప్లాంట్ అయినా బ్లీడింగ్ అయిపోవడము, అబార్షన్ అయిపోవడము ఇట్లాంటివి జరుగుతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మనకి fibroid ఎప్పుడైతే ఉంటుందో మనకి విపరీతమైన యూట్రైన్ కంట్రాక్షన్స్ అనమాట. గర్భాశయం అనేది బాగా అంటే మనకి కంట్రాక్షన్స్ అయిపోయి మనకి స్పర్మ్ అనేది కూడా పైకి ఎగబాకపోవచ్చు అనమాట. స్పర్మ్ అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి fibroids అనేవి ఇది ఇంట్రామ్యూరల్ fibroids అని ఉంటాయన్నమాట. అంటే ఆ మజిల్ లోపలే బాగా వచ్చేస్తాయి అన్నమాట fibroids అనేవి. వీటి వల్ల ఏమవుతుంది అంటే వీటి వల్ల కూడా మనకి గర్భాశయం మనకి ఈ లేయర్ అనేది డిస్ప్లేస్ అవుతుందన్నమాట. సో దీనివల్ల కూడా మనకి అబార్షన్స్ అంటే మనకి ఇది క్యావిటీ లోపలికి వచ్చేసాయి అనుకోండి ఈ గడ్డలు, మనకి బేబీ అనేది సరిగ్గా అతకకపోవడం, అతికిన అబార్షన్స్ అవ్వడం ఇట్లా అవ్వచ్చు అనమాట. ఇంకొన్నిసార్లు ఏంటి అంటే మనకి fibroids అనేది కార్నువా, మనకి కార్నువల్ fibroids అంటే ఏంటి అంటే ఎప్పుడైనా మనకి ట్యూబ్ గర్భాశయము ఆ రెండిటి అంటే ఆరిజిన్ దగ్గర అంటే ట్యూబ్ ఎక్కడి నుంచి అయితే ఒరిజినేట్ అవుతుందో ఆ ప్లేస్లో మనకి fibroids కనుక ఉన్నట్టయితే మనకి స్పర్మ్ అనేది ట్యూబ్ లోపలికి వెళ్ళదన్నమాట. దీనివల్ల కూడా మనకి ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది రావచ్చు అనమాట.
సో మరి ఏం చేయాలి, fibroids ఉంటే మనకి ప్రెగ్నెన్సీ రాదా అంటే, ఇప్పుడు మనకి fibroids ఎప్పుడైనా మనకి ఇది సబ్మ్యూకోజా, సర్వైకల్, కార్నువల్ ఇట్లా కాకుండా మనకి ఇంట్రామ్యూరల్ fibroids ఉన్నా కూడా, అది కూడా మనకి సైజ్ తక్కువ ఉన్నా మనకి లోపల పొరకి ఎటువంటి ఇబ్బంది లేదు అంటే క్యావిటీ అనేది బాగానే ఉంది, లోపల గర్భాశయం షేప్ అది డిస్టార్షన్ అవ్వట్లేదు, షేప్ ఏం చేంజ్ అవ్వట్లేదు. ఇంకా సబ్సిరోజల్ fibroids అంటే మనకి బయటికే వస్తున్నాయి fibroids అనేవి, దాన్ని సబ్సిరోజల్ అంటారనమాట fibroids. ఇవి ఉన్నా కూడా మనకి లోపల ఎప్పుడైతే పొర అనేది క్యావిటీ అనేది నార్మల్గా ఉంటుందో ఉన్నంత వరకు మనకి ప్రాబ్లం అనేది ఉండదు. కాకపోతే ఇప్పుడు బయటికి వచ్చే fibroids కూడా కొన్నిసార్లు ఏమవ్వచ్చు, అది సైజ్ విపరీతంగా పెరగడం వల్ల మనకి యూరినేషన్ ప్రాబ్లము అట్లా కూడా అవ్వచ్చు అనమాట, యూరినరీ రిటెన్షన్ ఇట్లా అంటామన్నమాట. సో మనకి ఎప్పుడైతే లేడీ అంటే మనకి సంతానలేమి సమస్యతోటి ప్రాబ్లం అవుతుందో, అట్లాగే మనకి fibroids అనేవి ఉన్నాయో అప్పుడు ఏం చేస్తాము అంటే మనకి fibroids సర్వైకల్ fibroid కానీ, కార్నివల్ fibroid కానీ, సబ్మ్యూకోజల్ fibroids కానీ ఉంటే మనం ఏమని చెప్తాము అంటే మనకి హిస్ట్రోస్కోపీ ఆ రకంగా రిమూవల్ మనం చేసుకుంటే బెటర్. ఇంకా మనకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది లేకుండా న్యాచురల్గా కూడా ట్రై చేసిన ప్రెగ్నెన్సీ అనేది రావచ్చు అని చెప్తామన్నమాట. ఇప్పుడు అట్లాగే మనకి లోపల కండరంలో ఉందనుకోండి ఇంట్రామ్యూరల్ fibroid, అది మనకి సైజ్ చాలా ఎక్కువ ఉంది అంటే ఫైవ్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ, అట్లా క్యావిటీ సరిగ్గా లేదు అంటే అప్పుడు ఆపరేషన్ అని చెప్తామన్నమాట. సబ్ యూజువల్గా సబ్సిరోజల్ fibroid అది ఉంటే వదిలేయొచ్చు అని చెప్తామన్నమాట. సో మనకి treatment కూడా మనకి ప్రతి ఒక్కరికి కంపల్సరీ సర్జరీ అని కాదు. ఎప్పుడైతే మనకి లోపల పొర క్యావిటీ అనేది ప్రాబ్లం అవుతుందో అప్పుడు సర్జరీ అని చెప్తాం. లేకపోతే మనం ఏమని చెప్తాము అంటే వదిలేసేయొచ్చు అని చెప్తాం. ఇంకా కొన్నిసార్లు ఏముంటుంది అంటే నార్మల్గా మనం జిఎన్ఆర్హెచ్ ఎగోనిస్ట్ ఇంజెక్షన్స్ అని ఉంటాయన్నమాట. ఆ ఇంజెక్షన్స్ వేసుకున్నప్పుడు ఆ fibroids అనేవి ష్రింక్ అవుతాయి అన్నమాట. అట్లా ష్రింక్ అయిన తర్వాత కూడా ఎప్పుడైతే ఐవీఎఫ్ అనేది చేయించుకుంటారో మనకి ఈటీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లాన్ చేసినప్పుడు ఈ ఇంజెక్షన్ అనేది ఇస్తామన్నమాట. జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్ అనే ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కొంచెం fibroids అనేవి ష్రింక్ అయిపోయి మనకి పెట్టిన బేబీ కూడా ఎక్కువగా అతుక్కోవడానికి మనకి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి fibroids అనేది ఉన్నప్పుడు treatment అనేది మనకి according to the position of fibroid, ఎక్కడ ఉంది fibroid అనే దాన్ని బట్టి మనకి treatment అనేది వేరీ అవుతూ ఉంటుంది. Thank you.